Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆరు గోర గీసిన బంధన రేఖను దాటి మండపం లోపలికి వచ్చేసరికి అమర్ పెళ్లిపీటల మీద బాధగా కూర్చొని ఉంటాడు. ఇష్టం లేని పెళ్లి చేసుకుంటూ అమర్ పడే బాధను చూసి ఆరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత ఎలాగైనా సరే బాగీలోకి ప్రవేశించి అమర్తో బాగీ పెళ్లి చేయాలని నిర్ణయించుకొని ఆరు బాగీలోకి ప్రవేశించడానికి వెళ్తూ ఉంటే అప్పుడు బాగి ఆరును చూసి అక్క అంటూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అప్పుడు బాగి మంచి వ్యక్తికి అన్యాయం జరుగుతుందని చెప్పి అంటూ ఉంటే నిజంగా ఆయన అంత మంచివారా అని చెప్పి ఆరు బాగీని అడుగుతుంది. ఇకప్పుడు బాగి అవునక్క, ఎంత మంచివారంటే ఆయనని పెళ్లి చేసుకుంటావా అని ఏ అమ్మాయిని అడిగినా సరే కళ్ళు మూసుకొని ఓకే చెబుతుంది, అంత మంచివారని చెప్పి బాగి అంటూ ఉంటే మరి నువ్వు అని చెప్పి ఆరు అడుగుతుంది. అక్క మీరేమంటున్నారక్క అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు ఒకవేళ ఆయన్ని పెళ్లి చేసుకోమని నిన్ను అడిగితే నువ్వు పెళ్లికి ఒప్పుకుంటావా, ఆయన్ని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి బాగిని అడుగుతూ ఉంటుంది. దాంతో బాగి ఆశ్చర్యంగా అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా ఆరు అయితే బాగిని అమర్తో పెళ్లి కొప్పించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.